ఒకళ్ళకి ఉందంట. తన కళ్ళల్లోకి చూస్తే ఎవరు ఏమనలేరట.
హ్మ్. హ్మ్.
అట్లాగే నరేంద్ర మోడీని ఎదురుగుండా చూసి ఎవరు తిట్టలేరు.
ఆటోమేటిక్‌గా రెండు చేతులు ఇలా కలిసిపోయి బెండ్ ఇలా బాడీ బెండ్ అయిపోద్దేమో.
అది నమో అనేస్తున్నారు అనమాట.
ఆ! ఎందుకంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన శాలువా కప్పి కాలికి దండం పెట్టడం ఆటోమేటిక్‌గా.
కాళ్ళకి దండం పెట్టేశారు.
హ్మ్.
అది అదే ఇక్కడ కూర్చుంటే మోడీ ఏం అమిత్ షా తెలియదా, ఏదేది దాన్ని ఏమంటారు,
హ్మ్. హ్మ్. మోతీచూర్ లడ్డు. హ్మ్.
లడ్డూలు అని చెప్పి మాట్లాడేటువంటి ఆయన ఇవాళ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆయనకి అధిక అదృష్టం ఉంది నరేంద్ర మోడీకి.
హ్మ్. హ్మ్.
ఎవరైతే తనను దూషిస్తారో వాళ్ళే వచ్చి తర్వాత తన కాళ్ళు పట్టుకుంటారు అన్నటువంటి, తన దగ్గర తల ఉంచుతారని, తనను పొగుడుతారని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనకి దైవాంశ సంభూతుడు అనుకుంటా.
హ్మ్.
ఆయనకి అవకాశం వచ్చింది. వీళ్ళు దానికి తగ్గట్టుగా శాపగ్రస్తులు, ఇంతకుముందు నిందించిన వాళ్ళు ఇప్పుడు శాప నుంచి విముక్తైన దేవతలు అయ్యారు వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని ఇప్పుడు వీళ్ళు పొగుడుతున్నారు అన్నమాట.
ఎన్‌డీఏ సమావేశం కాబట్టి అది ఆ స్థాయిలో మాట్లాడారా? ఎక్కువ నిన్న లోకేష్ గారు పవన్ అన్న, పవన్ అన్న అంటూ పవన్ గురించి మాట్లాడడం, మోడీ గురించి తప్ప ఇంక రెండోది ఏం లేదు. ఆయన స్పీచ్ దాదాపు 7, 8 నిమిషాలు మాట్లాడారు. ఆ 7 నిమిషాల్లో కూడా ఇదే. అంటే ఎన్‌డీఏ కాబట్టి అంత హైలైట్ చేశారా వాళ్ళకంటే?
తెలుగుదేశం పార్టీ అవసరానికి తగ్గట్టుగా మాట్లాడాడు ఆయన. తెలుగుదేశానికి ఎవరు కావాలా?
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఆశీస్సులు కావాలా, పవన్ కళ్యాణ్ స్నేహం కావాలా, మోడీ ఆశీస్సులు కావాలి.
అవును.
పవన్ కళ్యాణ్ వల్ల ఓట్లు రావాలి, మోడీ వల్ల ప్రయోజనం జరగాలి.
హ్మ్. హ్మ్.
ఇది దానికి తగ్గట్టుగానే ప్రిపేర్ అయ్యి వచ్చాడు ఆయన.
హ్మ్.
దానికి తగ్గట్టుగానే ఉపన్యాసం ఇచ్చుకుంటూ వెళ్ళాడు.